హాయ్ అండి, ఒక సిస్టరు స్టార్ నెక్ అయినా లీఫ్ నెక్ అయినా ఏదైనా నెక్కి నాకు ఇన్విజిబుల్ piping నార్మల్ పాదంతో వేసి చూపించండి అక్క అని అడిగారు. ఎలాగో మనకి వీళ్ళు లైట్గా స్టార్ ఇమ్మన్నారండి, మరీ బాగా కనిపించకూడదు అన్నారు. సో నేను ఇప్పుడైతే కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నానండి. మనకి స్టార్ నెక్ ఫ్రంట్ పెట్టుకోవచ్చు, బ్యాక్ పెట్టుకోవచ్చు. అయితే అవన్నీ టిప్స్తో సహా మీతో షేర్ చేస్తాను. స్టిచ్చింగ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది. ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక వన్ ఇంచ్ వరకు తీసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే వీళ్ళు హైట్ కొంచెం పెంచమన్నారు అందుకుని. అంటే నాకు ఒక పావు ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది పట్టి అతకడానికి, మిగతాదంతా హైట్ కింద ఉండిపోతుంది. మనకి ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ టూ అండి. అంటే మనకి సిక్స్ పాయింట్ టూ అనేది ఆర్మ్ లూజ్ వచ్చింది, సెవెన్ పాయింట్ టూ అనేది అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నేను సెవెన్ పాయింట్ టూ అనేది నేను చెస్ట్ కింద తీసుకున్నాను అనమాట. One side one side chest అంటే మనకి బ్లౌజ్ వైజ్ చూస్తే ఇరవై ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్, ఓకేనా. కింద ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకున్నాము, కానీ మీరు ఎక్కడైతే లాస్ట్లో లైన్ వేసారో అక్కడి నుంచి హైట్ అనేది చూసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత మన నెక్ డీప్ అనేది కొంచెం కిందకి దింపుకోవాలండి. ఎలాగైనా స్టార్ నెక్ అయినప్పుడు కిందకి దింపుకునే లుక్ అనేది బాగుంటుంది. ఎన్ని రకాల కట్ కట్ చేయొచ్చు కూడా చెప్తాను. అయితే ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ టూకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. మనకి స్ట్రేట్గా ఉన్న స్కేల్ తీసుకుని లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి. అయిపోయిన తర్వాత మనకి నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి, కింద వచ్చేసి రెండు పావు నుంచి రెండున్నర వరకు తీసుకోవచ్చు. నేను రెండున్నర తీసుకుంటున్నాను. వెనకాల మోడల్ పెట్టమన్నారు, అది కూడా నేను చెప్తాను మోడల్ అనేది. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ కొంచెం కిందకి డౌన్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది స్టార్ నెక్కకైనా లీఫ్ నెక్కకైనా దేనికైనా సరే. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకు తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచు, వీళ్ళు లైట్గా ఇమ్మన్నారు కాబట్టి. అదే మీరు మాత్రం అక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి టూ ఇంచెస్, విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇంకా షేప్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట, వీళ్ళంతా ఇష్టపడరు అనమాట. అందుకు నేను one and half inch height, width వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీరు రెండు ఇంచులు హైట్, వన్ ఇంచు విడ్త్ తీసుకోండి. షోల్డర్స్ కావాల్సిన మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కూడా మార్కింగ్ వేసుకోండి. ఐదు ఇంచులు వచ్చింది, కింద కూడా ఐదు ఇంచులు చూసుకుంటున్నాను, ఎందుకంటే స్ట్రేట్గా లైన్ రావాలి అందుకుని. ఫస్ట్ అయితే నేను ఐదు పావుకు మార్కింగ్ వేసుకుని చెక్ చేస్తానండి కరెక్ట్గా వచ్చిందో లేదో, చెస్ట్ లూజ్కి మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో అని. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ అయినా పర్లేదు, లేకపోతే మీరు హ్యాండ్ తోటి వేసుకున్నా పర్లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది వదిలేసుకుని ఇక్కడ కింద గీత కింద నుంచి చూసుకోండి. నాకు అయితే కరెక్ట్గా రాలేదు, చెస్ట్ మ్యాచ్ అవ్వలేదు. చూడండి నేను చూపిస్తాను ఆర్మ్ లూజ్ ఎంత ఉందో, సిక్స్ పాయింట్ టూ అనేది ఉంది, ఓకేనా.
సిక్స్ పాయింట్ టూ అనేది ఉంది. ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుంటే నాకు ఆరున్నర దాకా వచ్చింది. అది కరెక్ట్ కాదండి, అందుకని ఐదు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఐదు ఇంచులకు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ వేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి చూసుకున్నా నాకు ఆరు మీద నాలుగు గీతలాగా వచ్చింది, సెట్ అవ్వలేదు. సర్లే నేను కట్ చేసే ముందు మళ్ళీ ఇంకోసారి క్రాస్ చెక్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. సో నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఐదు అండి, అంటే ఆరు మీద ఒక రెండు గీతలు అలా ఉంటుంది. దీనికి వన్ ఇంచ్ డాట్ కోసం యాడ్ చేస్తే సెవెన్ పాయింట్ టూ అనమాట. అంటే చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ వచ్చింది. ఇక్కడ చూడండి, నేను చెస్ట్ లూజ్ నడుము లూజ్కి సేమ్ ఇచ్చినప్పుడు ఆ పక్కన గీత అనేది సమానంగా రావాలి కదా, నాకు ఎక్కువ వచ్చింది ఎందుకని చెక్ చేస్తే నాకు అప్పుడు అర్థమైంది అనమాట, చెస్ట్ లూజ్ అనేది నేను కరెక్ట్గా మార్కింగ్ వేయలేదని. అందుకని ఇప్పుడు మళ్ళీ నేను క్రాస్ చెక్ చేసుకునేటప్పుడు సెవెన్ పాయింట్ టూ అనేది కరెక్ట్గా వచ్చింది. అందుకనే కట్ చేసే ముందు చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాకపోతే మనం ఎక్కడో పొరపాటు చేసినట్టే. ఇప్పుడు మ్యాచ్ అయిపోయిందండి సిక్స్ పాయింట్ టూ అనేది. ఓకేనా, అర్థమైంది కదా. నేను చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ మార్కింగ్ వేసేసాను అనమాట ఉన్నదానికన్నా బై మిస్టేక్లో, అందుకు అలా అయింది. ఇలా చూసుకోవాలండి, ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. ఒక గీత అంటే పర్లేదు కానీ మళ్ళీ పావు ఇంచ్ అయితే కష్టం. ఇక డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు, హైట్ వచ్చేసి మూడున్నర తీసుకోండి. వీళ్ళు ఎక్కువ హైట్ లేదు, ఫోర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ ఉంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. లైట్గా ఇస్తున్నానండి స్టార్ అనేది, వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు అనమాట. నెక్ బాగా సన్నగా ఉంటారు, మరి అంతంత పెట్టేసామనుకోండి ఇష్టపడరు. సైజుని బట్టి మనకి స్టార్ నెక్లు అవి ఇవ్వాలి. సో ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూడండి ఇప్పుడు నేను ఎలాగేస్తున్నా అలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇది స్టార్ వచ్చింది కదా. నేను క్రాస్కున్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. రౌండ్కి ఎంత వస్తుందో అంత తీసుకోండి, ఎక్కువ తీసుకున్నా వేస్ట్ అయిపోతాయి క్లాతులు. ఓకేనా. నేనైతే వన్ పీస్ తీసుకుని చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో, లేకపోతే ఇంకొకటి యాడ్ చేస్తాను. ఇలా చూసుకోవాలన్నమాట, కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇలాగ పట్టుకుని ఇలాగ చూస్తే నాకు కొంచెం తక్కువ వచ్చింది. సో ఎలాగో ఇది క్లాత్ జాయిన్ చేయాల్సి వచ్చింది. సో తీసుకుని ఇప్పుడు చెక్ చేసుకుని జాయిన్ చేసిన తర్వాత చెక్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ క్లాత్ని కట్ చేసేసేయండి. ఎందుకంటే నా నేను ఎక్కువ ఇన్విజిబుల్ piping వేయనండి, నేను తీసుకున్న అమౌంట్ని బట్టే వేస్తానన్నమాట. కాబట్టి నాకు అంతగా యూజ్ ఉండదు కాబట్టి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకోను. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను, ఎంత కావాలో అంతే చెక్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇది కూడా చాలా చిన్న పీస్ ఏం కాదు, మనం సేవ్ చేసుకోవాలన్నమాట ప్రతి పీస్ అనేది. ఇప్పుడు మధ్యలో పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో, చాలా సన్నగా వస్తుంది కదా. చూడండి ఎంత నీట్గా అనేది స్టిచ్ అయిపోతుందో. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి piping అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని మనం పాదమించి ఉండేటట్టు ఉంచుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి నేను చిన్న టిప్స్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి మీకు ఎంత అయితే ఖర్చు కావాలో అంతకి నేను పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మార్కింగ్ అనేది కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ గీత పైనుంచే మనం piping వేసుకోవాలన్నమాట. ఓకేనా? మీ చేతి వాళ్ళని బట్టి ఇంకో గీత పైనుంచే ఉండాలి. అలాగైతేనే మీకు ఖర్చులు ఎక్కువ తక్కువ ఉండవు. ముందుగానే మీరు మార్కింగ్ వేసుకుంటే బెస్ట్. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది కార్నరు. ఇక్కడ రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కుచ్చి ఏమైనా ఉంటే తీసేసేయండి. ఓకేనా? చూడండి నేను తీసేస్తున్నాను చూడండి. ఇలా తీసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ స్టార్ వచ్చింది, అంటే మూడు మూలల నెక్ అంటారు కదా, అదనమాట. రెండో కార్నర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలా సదిరేసుకుని ఇక్కడ గీత పైనే రావాలండి. ఓకేనా? ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం. ఇది లైట్ స్టార్ కాబట్టి మీకు అంతగా కనిపించదు, కానీ నేను చెప్పిన టిప్స్తో కనుక హైట్ రెండు ఇంచులు, విడ్త్ వన్ ఇంచు తీసుకుంటే బాగా కనిపిస్తుంది. చూడండి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని తిప్పేసుకోవాలి. చూడండి స్టార్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేస్తాను. ఇలా సెట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే సెట్ చేస్తున్నానో అలాగా సెట్ చేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇప్పుడు చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. నేనైతే రైట్ సైడ్ వైపు నుంచి స్టార్ట్ చేస్తాను ఎప్పుడు కూడా. ఇలా పిన్ను పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ కుట్టాం కదా, ఆ స్టిచ్ మీద పడేటట్టు చూసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? ఈ ఈ కార్నర్ రాగానే సూదిని కిందకి దింపి మన వైపుకి ఒక స్టిచ్, మళ్ళీ వెనక్కి వచ్చేసేయండి. అలా రావడం వల్ల మనకి షేప్ అనేది బాగుంటుందండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఈ మెథడ్ అనేది బాగుంది. మళ్ళీ మన వైపుకి మళ్ళీ ఇలా వచ్చేసి ఇంకోటి, అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఆ కార్నర్ అనేది బాగా తిరుగుతుంది. బాగా షేప్ ఇస్తేనే తిరుగుతుందండి. నేను ఇప్పుడు దీనికైతే మేబీ అంతలాగా తిరగకపోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఇలాగా చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇక్కడ టక్ ఇవ్వాలన్నమాట కార్నర్ దగ్గర. ఓకేనా? అది మర్చిపోకండి, చిన్న టక్. ఇక్కడ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇదంతా చూడండి కార్నర్ దగ్గర పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదంతా క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. పిన్ను తీసేసేయండి, మనం పెట్టాం కదా పిన్ను, అది తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఎంత నీట్గా వచ్చేసింది చూసారా, సన్నగా ఇలాగా చూడండి ఎంత బాగుందో. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఒక స్టిచ్ వేసేసేయాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే క్రాస్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగ ఎడ్జ్కి కుట్టుకుంటూ వెళ్ళిపోయారంటే మనకి పర్ఫెక్ట్గా మనకి piping అనేది రెడీ అయిపోతుంది. చూడండి, తక్కువ స్టార్ పెట్టినందుకు మీకు అలా వచ్చింది, కానీ నేను చెప్పినట్టు పెట్టండి, కరెక్ట్గా స్టార్ వచ్చేస్తుంది. చూడండి, ఇన్విజిబుల్, ఎక్కడా కూడా మనకి బయటికి కనిపించదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంతే ఫ్రెండ్స్, మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసామంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ తోటి మనకి star neck invisible piping ready.